మంత్రి నారా లోకేష్ చిత్తూరు జిల్లాలో పర్యటించనున్నారు. బంగారుపాళ్యంలో 2 రోజుల పాటు పర్యటిస్తారు. పాదయాత్రలో ఇచ్చిన తొలి హామీ అమలు చేశారు మంత్రి నారా లోకేష్. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన డయాలసిస్ కేంద్రాన్ని మంత్రి లోకేష్ స్వయంగా ప్రారంభించనున్నారు. పాదయాత్ర సందర్భంగా యాత్ర పూర్తి చేసిన ప్రతి 100 కిలోమీటర్ల వద్ద ఒక శిలాఫలకాన్ని ఆవిష్కరించారు నారా లోకేష్. అలా మొదటి 100 కిలోమీటర్ల మైలురాయిని బంగారుపాళ్యంలో ఆవిష్కరించారు. బంగారుపాళ్యంలో తమ ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లో గ్రామంలో డయాలసిస్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామని లోకేష్ హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం 100 రోజుల్లో ఇక్కడి ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ కేంద్రాన్ని ఏర్పాటు కావాల్సిందిగా యంత్రాలు, పడకలు, ప్రత్యేకమైన నీటి శుద్ధి పరికరాలను కేంద్రంలో ఏర్పాటు చేయించారు మంత్రి లోకేష్. అంతకుముందు డయాలసిస్ చేసుకోవాలంటే చిత్తూరు వెళ్లాల్సిందే. ప్రతి నెల వెళ్లి రావాలంటే ప్రయాణమే పెద్ద ప్రయాసగా మారింది. దీన్ని గమనించిన మంత్రి లోకేష్ బంగారుపాళ్యంతో పాటు అరగొండ, ఐరాల మండలాలు తదితర చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన 72 మంది డయాలసిస్ రోగులకు అనుకూలంగా గ్రామంలోనే డయాలసిస్ కేంద్రం ఏర్పాటు చేయించారు. వారందరికీ ఇది ఎంతో ఉపయోగపడుతుందని బంగారుపాళ్యం ఆసుపత్రి సిబ్బంది తెలిపారు. మంత్రి లోకేష్ పర్యటన నేపథ్యంలో అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. సాయంత్రం తిరుపతి ఎయిర్పోర్టుకు చేరుకొని అక్కడి నుంచి నేరుగా బంగారుపాళ్యం చేరుకుంటారు. రాత్రి అక్కడే బస చేసి రేపు ఉదయం డయాలసిస్ కేంద్రాన్ని ప్రారంభించి అక్కడే ప్రజావేదిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వినతులు స్వీకరిస్తారు. ఆ తర్వాత సాయంత్రం తిరిగి ఉండవల్లిలోని నివాసానికి చేరుకుంటారు లోకేష్.